Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో విద్యుత్ సరఫరాపై తప్పుడు ప్రచారం మానుకోకుంటే బీఆర్ఎస్ పార్టీకి ప్రజలే బుద్ధి చెప్తారన్నారు భట్టి విక్రమార్క. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది సోషల్ మీడియా వీరులు కరెంటు సరఫరాపై తప్పుడు ప్రచారం చేస్తూ తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. తెలంగాణ ప్రజలకు నాణ్యమైన విద్యుత్తో పాటు ఎటువంటి కోతలు లేకుండా నిరంతరం విద్యుత్ సరఫరా జరుగుతుందని, దీనిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పుకొచ్చారు. తెలంగాణ రాష్ట్రం చీకట్లో ఉండాలని కలలు కంటున్న బీఆర్ఎస్ సోషల్ మీడియా వీరులు ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. ఇందిరమ్మ రాజ్యం ప్రజల ప్రభుత్వమని, ప్రజల కలలు నిజం చేయడమే తమ ధ్యేయమన్నారు. Fake leaders, social media leaders తెలంగాణలో విద్యుత్ కోతలు ఉంటే బాగుంటుందని కలలు కంటున్నారని, వారి కలలు వికృతి కలలని, అటువంటి వారికి తెలంగాణ ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. తెలంగాణలో విద్యుత్ సరఫరా గత సంవత్సరంతో పోలిస్తే 2023 డిసెంబర్ 7 నుండి గణనీయంగా మెరుగుపడిందని వివరించారు. 2023 డిసెంబర్ నెలలో రాష్ట్రంలో ప్రతిరోజు సగటున 207.7 మిలియన్ యూనిట్ల విద్యుత్ సరఫరా చేశామని, 2022 డిసెంబర్లో సగటున 200 మిలియన్ యూనిట్లు మాత్రమే సరఫరా చేశారని చెప్పారు.